జిల్లా కేంద్రంలో విద్యాశాఖ ఆధ్వర్యంలో 52వ రాష్ట్రీయ బాల వైజ్ఞానిక ప్రదర్శన ఇన్స్పైర్డ్ అవార్డ్స్ మనక్ ప్రారంభించిన MLC రఘోత్తమ్ రెడ్డి, municipal chairperson Aduvala జ్యోతి. జిల్లా కేంద్రంలోని ఓల్డ్ హైస్కూల్ ఆవరణలో రాష్ట్ర ప్రభుత్వ విద్యాశాఖ ఆధ్వర్యంలో 52వ రాష్ట్రీయ బాల వైజ్ఞానిక ప్రదర్శన 2024-25 మరియు 12వ ఇన్స్పైర్ అవార్డ్స్ మనక్ 2023-24 పేరిట 2 రోజుల పాటు రాష్ట్రీయ బాల వైజ్ఞానిక ప్రదర్శన నిర్వహిస్తున్నారు. శుక్ర శనివారాల్లో నిర్వహిస్తున్న కార్యక్రమాల్లో భాగంగా మొదటి రోజు శుక్రవారం మధ్యాహ్నం 12:30 గంటల ప్రాంతంలో నిర్వహించిన ప్రారంభ సమావేశంలో ఉపాధ్యాయ MLC K రఘోత్తమ్ రెడ్డి, municipal chairperson శ్రీమతి అడువాల జ్యోతి లక్ష్మణ్, జిల్లా విద్యాశాఖ అధికారి రాము, జిల్లా సైన్స్ ఫేర్ అధికారి మత్స రాజశేఖర్తో పాటుగా మండల విద్యాధికారులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు, విద్యార్థులు పాల్గొన్నారు.
మాత్రమే ఉంటుంది. తల్లిదండ్రుల దగ్గర కొంచెం టైం మాత్రమే ఉంటారు వాళ్ళు, కానీ టీచర్స్ దగ్గర అందరికంటే ఎక్కువ టైం మీ దగ్గరే ఉంటారు. కాబట్టి మరి పిల్లలకు చదువుతో పాటు ఇట్లాంటి ఒక ఇన్స్పిరేషన్ కానీ, ఒక అవార్డ్స్కి కానీ, ఒక గేమ్స్కి కానీ వెళ్ళడానికి అండ్ అట్లాగే ఫిజికల్ గేమ్స్ ఎక్కువ ఆడడానికి మీరందరూ ఇన్స్పిరేషన్ ఇవ్వాలి ప్రతి ఒక్కరికి అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ ప్రకారం ఇప్పుడున్న ఈ జనరేషన్ ప్రకారం చాలా మీకు ఒక మంచి మంచి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి. మీ విజ్ఞానాన్ని ప్రదర్శించుకోవడానికి ఒక మంచి ప్లాట్ఫామ్ దొరికింది మీ అందరికీ. ఇంకొక ప్రత్యేకత ఉంది, ఒక ప్రైవేట్ స్కూల్లో చదువుకునే పిల్లల కంటే కూడా ఒక గవర్నమెంట్ చదువుకునే పిల్లలకి చాలా టాలెంట్ ఉంటుంది. డెఫినెట్గా నేను చాలా స్కూళ్ళలో చూశాను, చాలా ఓల్డ్ హై స్కూళ్ళలో, గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్ళినప్పుడు పిల్లలు చాలా టాలెంట్తో ఉంటారు. మరి ఆ స్కూల్ మహిమలే అట్లాంటివి కావచ్చు. సో అందుకని మీ అందరికీ ఒక మంచి ప్రదర్శన ఇవ్వడానికి మంచి మంచి ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కాబట్టి దాన్ని ప్రతి ఒక్కరు యూజ్ చేసుకోవాలి. మీరందరూ దాన్ని ఉపయోగించుకొని మీ జీవితాన్ని, మీ భవిష్యత్తును ముందుకు తీసుకొచ్చుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
సైన్స్ పరంగా రాష్ట్ర స్థాయిలో, దేశ స్థాయిలో మన తెలంగాణ ముందుండాలి. కారణం ఎందుకు ఉండలేకపోతుందంటే కమ్యూనికేషన్. అందుకే నేను ప్రభుత్వానికి చాలాసార్లు రిప్రజెంట్ చేసిన ఏంటిది అంటే మా గైడ్ టీచర్కు అధికంగా ప్రోత్సాహకాలు ఇవ్వాలి అని. కమ్యూనికేషన్ నేర్పాల. పిల్లలకు ప్రాజెక్ట్ తయారు చేసి పంపిస్తున్నాం, కానీ ఆ ప్రాజెక్ట్ గురించి నేను ఒక రూమ్కి వెళ్ళిన ఓపెనింగ్ చేసేటప్పుడు ప్రాజెక్ట్ బ్రహ్మాండంగా ఉంది, దీని థీమ్ ఏంటిది అని అడిగితే మనం ఒక్కటి అడిగితే మూడు చెప్పేంత స్థాయిలో పిల్లలు తయారు చేయాలి. అట్లా తయారు చేయాలంటే గైడ్ టీచర్ చాలా యాక్టివ్గా పార్టిసిపేట్ కావాలి. యాక్టివ్గా పార్టిసిపేట్ కావాలంటే నేను డైరెక్ట్గా ప్రభుత్వానికి వేదిక ద్వారా కూడా తెలియజేస్తా ఉన్నా, వారికి మరిన్ని గైడ్ టీచర్లను ప్రోత్సహించాలి. ఒక్కసారి ఇప్పించిన మీకు గుర్తుంటది, ట్రాన్స్ఫర్లలో కౌన్సిలింగ్లో పాయింట్లు ఇప్పించిన.
జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, జాతీయ స్థాయిలో పాల్గొన్న కేటగిరీలు ABC 3 నిర్ణయించుకొని ఆ రకంగా అన్ని రకాలుగా వాళ్ళకి ప్రోత్సాహం ఇచ్చినట్టయితే ఇంకా శాస్త్రీయ పరంగా మన తెలంగాణ రాష్ట్రం మన అనుకున్నట్టుగా, మనం కోరుకున్నట్టుగా నిజంగా దేశ స్థాయిలోనే ముందుండడానికి ఆ రకమైన ఆలోచన కలుగుతుంది. కాబట్టి కమ్యూనికేషన్ పెంచాల్సిన బాధ్యత కూడా మన పిల్లల్లో మనమే ఉందని చెప్పి తెలియజేస్తుంది.
విద్యార్థులంటే ఒక ఆణిముత్యాలు, వాళ్ళ ప్రతిభను బయటికి తీసే బాధ్యత అయితే ఉపాధ్యాయుల మీద ఆధారపడి ఉంటది. అలాంటి ప్లాట్ఫామ్లలోనే మీ ప్రతిభను కనబరచాల్సిన అవసరం ఉంది. ఎవరైతే టీచర్లు ఆ పిల్లలను ప్రోత్సహించి ఇక్కడి వరకు తీసుకొచ్చారో వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తున్నాను. ఈ జగిత్యాల నుంచి మన విద్యార్థులు జాతీయ స్థాయిలో కూడా ప్రతిభ కనబరచాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్క టీచర్కు నేను ఇక్కడ నుంచి అప్పీల్ చేస్తున్నా, ఇక ముందు ముందు జరగబోయే ప్రతి కార్యక్రమంలో జగిత్యాల అంటేనే, జగిత్యాల విద్యార్థులు అంటేనే ఒక బ్రాండ్ లాగా ఎక్కడైనా మన విద్యార్థుల ప్రతిభ ఖచ్చితంగా కనిపించే విధంగా ముందుకెళ్ళాలి.